వచ్చి లోడు. అరే రే రే కింద పడింది ఒకటి. ఇదన్నమాట. Mysoreలో బీరో లోడ్ అయిన తర్వాత మనం వచ్చేసి నైట్ అంతా జర్నీ అయితే చేసినాం అనమాట. నిన్న నైట్ అంతా వచ్చేసి రెండు వందల యాభై కిలోమీటర్లు అయితే తోలాను. మార్నింగ్ మార్నింగ్ లేచి మనం పెట్రోల్ బంక్ దగ్గర ఆపుకొని మన బండిలో వచ్చేసి పదిహేడు వేలు డీజిల్ అయితే వేయించుకున్నాం. డీజిల్ వేయించుకున్న తర్వాత మన బండిలో రేంజ్ చూసుకున్నట్లయితే ఆరు వందల ఒక్క కిలోమీటర్ అయితే చూపిస్తుంది. అలాగే కొద్దిగా ముందుకు వెళ్ళేసి సైడ్ ఆపేసి ఏటీఎం లో డబ్బులు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. మొత్తానికైతే ఏటీఎం లో అయితే ఒక రెండు వేలు అయితే అమౌంట్ అయితే తీసుకొని అక్కడ నుంచి అయితే నిదానంగా అయితే బయలుదేరిపోతున్నాను. ఇలా డబ్బులు తీసుకొని ఏటీఎం లో టోల్ గేట్ అయితే క్రాస్ చేసినాను. ఈ టోల్ గేట్ దగ్గర సైడ్ ఆపుకొని మనం వచ్చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోతున్నాము. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత టిఫిన్ కూడా అయితే చేయాలి. టిఫిన్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి సైడ్స్ అయితే ఫ్రూట్స్ అయితే అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ జామకాయలు అయితే తీసుకొని ఇంకా ప్రశాంతంగా అయితే తినుకుంటూ అయితే బయలుదేరిపోతున్నామని ఇక్కడ జామకాయలు అయితే తీసుకున్నాను. మొత్తానికి వచ్చేసి ఒక హాఫ్ కేజీ జామకాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఒక మూడే మూడు జామకాయలు అయితే వచ్చాయి. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనం ప్రశాంతంగా అయితే బయలుదేరిపోవాలి. అలాగే కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత మన వెదర్ వచ్చేసి చాలా కూల్ అంటే కూల్గా అయితే మారిపోయింది. మధ్యలో ఒకసారి ఆపుకొని మన బీర్ బాటిల్స్ అన్ని కింద పడిపోతుంటే చూసేసి సైడ్ అయితే తీసేసినాను అనమాట. ఎందుకంటే ఎదుటి వెనకాల వచ్చే వ్యక్తులకు చాలా ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. అలాగే హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయి సైడ్ అయితే మనం నో ఎంట్రీ అయిపోయిన తర్వాత బయలుదేరదామని ఆపుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికి టాటా బాయ్.